అన్న మందు గురించి మాట్లాడగానే మన ఉమ్మడి నల్గొండ జిల్లాలో తీసుకున్నట్టయితే స్కూళ్ళల్లో బళ్ళ నుంచి గంజాయి స్టార్ట్ అయిందన్న. విపరీతమైన కల్చర్. మీరు ఏదైతే ఏ సిద్ధాంతాల కోసం చిన్నప్పటి నుంచి మీరు ఎక్కడి నుంచి అయితే ఈరోజు కన్న తల్లిదండ్రులను సొంత ఊరి పేరు నిలబెట్టారు కదా, మీరు చిన్నప్పటి నుంచి కష్టపడుకుంటూ వెళ్ళి, మరి ఇప్పుడున్న యువత ఎందుకు ఇట్లా దీనిపైన ఏమన్నా మీరు అవగాహన కల్పించిరా?
అంటే ప్రభుత్వంలో ఇది ఒక రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటే బంద్ అయ్యేటువంటి నాకున్న వ్యక్తిగత అభిప్రాయం. ఇది ఒక రాష్ట్ర ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తే కొంతమేరకు కంట్రోల్ అయింది, కానీ 100% దీన్ని క్లోజ్ కాదనేటువంటిది నాకున్నటువంటి అభిప్రాయం.
అవును.
కేంద్రంలో ఉండేటువంటి ప్రభుత్వాలు గంజాయి, డ్రగ్స్ విషయంలో ఒక కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
బాధ్యత ఉంది. అవును.
ఎందుకు అంటే ఇక్కడ మనకు ఒక ఖమ్మము బార్డర్ తప్ప మిగతా సంబంధించినటువంటి అంతా కూడా ఫారెస్ట్లో అక్కడ నుంచి ఇక్కడికి అరకు, అక్కడి నుంచి ప్లస్ ఈస్ట్ వెస్ట్ గోదావరి నుంచి పాపికొండల ఆ ఏరియాల నుంచి మనకు ఫారెస్ట్ ఏరియా నుంచి గంజాయి వస్తుంది. బట్ అక్కడ ఉత్పత్తి కేంద్రాలు ఏవైతున్నాయో, ఎక్కడ ప్రొటెక్ట్ అవుతుందో, ఎక్కడైతే ప్రొడక్షన్ వస్తుందో అక్కడి నుంచి క్లోజ్ చేయాలి, అక్కడి నుంచి సీరియస్గా ఇది చేయాలి. ఉదాహరణకు నాటు సారా ఉన్నది, సారా బట్టీలు రాష్ట్ర ప్రభుత్వం గట్టి నిర్ణయాలు తీసుకుంది, దాన్ని కంట్రోల్ చేయగలిగింది.
అవును. అవును. బట్టీలన్నీ వాళ్ళ కొట్టిర్రు, క్లోజ్ చేసిర్రు. అవును.
బట్ బయట రాష్ట్రాల నుంచి వస్తున్నటువంటిది ఏదో ఒక మార్గంలో ఏదో ఒక రూపకంలో వస్తున్నటువంటి దాన్ని చేయాలని అంటే ఆయా రాష్ట్రాలు కూడా వీటి పట్ల కఠినంగా ఉండవలసినటువంటి అవసరం. ఈ రాష్ట్రానికి వచ్చేసేటప్పటికీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా సీరియస్గా గంజాయి డ్రగ్స్ విషయంలో చాలా సీరియస్గా నిర్ణయం తీసుకుంటుండు. దీన్ని సీరియస్గా కంట్రోల్ చేయాలి. ఎదుగుతున్నటువంటి యువత ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి ప్రధానమైన వనరు, ఆస్తి అంటేనే యువత. ఈ యువశక్తి అనేటువంటిది ఎంత గొప్పగా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం దోహదపడితే, ఎంత గొప్పగా ఈ రాష్ట్ర అభివృద్ధిలో క్రియాశీలకమైన పాత్ర పోషిస్తే ఈ రాష్ట్రం అంత గొప్పగా ఉంటుందని భావించేటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు.
అవును.
కాబట్టి దాని విషయంలో చాలా కఠినంగా ఉండు కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటుంది.
మీ నియోజకవర్గంలో?
మా నియోజకవర్గము నేషనల్ హైవే 70 కిలోమీటర్ల పైచిలుకుంది. ఇక్కడ మాకు చెరువుగట్టు లాంటి టెంపుల్ ఉన్నది. కాబట్టి మా నియోజకవర్గంలో యాత్రికులు, ప్రయాణికులు నిత్యం పోతుంటారు. కాబట్టి మా కాడ భయంకరంగా ఈ వాతావరణం ఉంది.
అదే.
నార్కెట్పల్లి కానీ, ఇటు నకిరేకల్ కానీ, ఇటు చిట్యాల కానీ, రావణపేట అన్ని ప్రాంతాల్లో ఇది ఉన్నది. దీనికోసం మేము పోలీసు వారి సహకారంతో మా నియోజకవర్గంలో ఉండేటువంటి ప్రజాప్రతినిధులు, యువజన సంఘాలు వీళ్ళందరం కూడా ఒక మీటింగ్ పెట్టుకొని ఒక కార్యక్రమం కూడా తీసుకోబోతున్నాం. దీన్ని కంట్రోల్ చేయడానికి కూడా నియోజకవర్గ వ్యాప్తంగా ఒక 200 వరకు సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేసేసి ప్రజలకు సంబంధించినటువంటి జీవితాలకు హాని తలపెట్టేటువంటి ఈ గంజాయి, ఈ డ్రగ్స్ సంబంధించినటువంటి చిన్న చిన్న జరుగుతున్నటువంటి డెకాట్స్ను కానీ, అమ్మాయిల పైన జరుగుతున్నటువంటి చిన్న చిన్న వేధింపులు కానీ, ఇవన్నిటిని కూడా కంట్రోల్ చేసి ఒక లా అండ్ ఆర్డర్ని
హ్మ్. హ్మ్. హ్మ్.
గాడిలో పెట్టాలనేటువంటి దాంతో నేను ఇప్పటికీ ఎస్పీ గారితో కూడా మాట్లాడినాను.
హ్మ్.
నియోజకవర్గం నుండి యువజన సంఘాలు, కొన్ని స్కూల్స్, ఇన్స్టిట్యూట్స్ ఈ యాజమాన్యంతో కూడా మాట్లాడి కఠినమైనటువంటి పద్ధతుల్లో దీన్ని కంట్రోల్ చేయడానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తాం.
అవును. హ్మ్. అంతే. మొత్తానికైతే అట్లా అయితే చేస్తారు. ఇంకోటి ఏం చెప్పాలన్నా, దాదాపు మీకు తెలుసో తెలియదో ఎక్కడ చూసినా కానీ ఎమ్మెల్యేలు, ఆ ఎమ్మెల్యేలకు ఎవరైతే ఉన్నారో బడుగు బలహీన వర్గాల ఎమ్మెల్యేలకు వీరేశం అన్నలాగా ఉండాలి, వీరేశం అన్నలాగానే చేయాలని చెప్పి ఇవాళ మీరు పుష్పక్క కానీ మీరు కానీ ఇవాళ మొత్తం ప్రజల మనిషి అయిపోయారన్న. ప్రజల కోసం ఒక ధైర్యం, వీరేశం అన్న కాడికి వస్తే ఒక ధైర్యం ఉంటుంది, ఏ పని అయినా అవుతుంది, ఏ పని అయినా చేస్తాడు, మంచి కోసమే చేస్తాడు అనేది అయితే ఏర్పడ్డది. ఇంత తొందరగా మీరు ప్రజలకైతే ఆకట్టుకున్నారు. రానున్న రోజులల్లో ఇంకా మీరు మరింత ప్రజలకు సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్ళాలని చెప్పి కోరుకుంటున్నా.
అంటే ఈ రాష్ట్రంలో ఎన్నిక కాబడినటువంటి ప్రతి ప్రజాప్రతినిధి ప్రజల కోసం ఆ నియోజకవర్గంలో ఉండేటువంటి డెవలప్మెంట్ కోసం పనిచేస్తారు.
హ్మ్.
ఒక వీరేశమే చేయడు.
హ్మ్. హ్మ్.
ఒక్కొక్కరిలో ఒక్కొక్క యాంగిల్ ఉంటుంది.
హ్మ్.
నాలో ఉన్నటువంటి ఒక యాంగిల్ నచ్చొచ్చు, దాన్ని నేను కాదంటలేను.
హ్మ్.
కానీ ప్రతి ఒక్కరు కూడా పనిచేస్తారు.
హ్మ్.
వాళ్ళు పనిచేస్తారు కాబట్టి, వాళ్ళ మీద విశ్వాసం ఉంది కాబట్టి అంతంత మెజార్టీతోని మొన్న గెలిపించేసి కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చేసిండ్రు.
హ్మ్. అవును.
మేము నేర్చుకున్నటువంటి రాజకీయాలు, మాకు communist party, Marxist Leninist party మాకు ఇచ్చినటువంటి ఐడియాలజీ, మాకు ముందు తరం ఉన్నటువంటి నాయకులు మాకు నేర్పినటువంటి విధానం, ఇప్పుడు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఈ జిల్లా మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, పొంగులేటి సీనన్న గారు, నేను అనేక మంది శ్రీధర్ బాబు గారు, అనేక మంది పెద్దలు, భట్టి విక్రమార్క గారు, అనేక మంది పెద్దలు వాళ్ళ యొక్క ఆలోచనలను, వాళ్ళ యొక్క స్ఫూర్తిని తీసుకొని మేము ముందుకు పోతున్నాం.
హ్మ్. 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 హ్మ్.
నిత్యం ప్రజలతో ఉంటాం. ఎక్కువ శాతం, ఎక్కువ టైం మేము ప్రజల కోసం, ప్రజల మధ్యనే వండుకుంటూ సేవ చేస్తాం, సర్వీస్ చేస్తాం.
హ్మ్.
నా నియోజకవర్గ ప్రజలు నా మీద పెట్టినటువంటి నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తాను.
హ్మ్. మీరు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు కాబట్టి ఆ నాయకుల గురించి మాట్లాడాలి, తప్పులేదు. కానీ ప్రజలందరూ ఏమనుకుంటారు చెప్పన్నా, వీరేశం అన్నని ఒక పార్టీలాగా చూస్తలేరు. వీరేశం అన్నని ఒక వ్యక్తిగతంగా చూసి వీరేశం అన్నని ఒక వ్యవస్థ అనే కాన్సెప్ట్లో చూస్తారు. పార్టీ అని అయితే జనాలు అయితే నేను చెప్తలేను, అందరూ అనుకున్నది నేను చెప్తున్నా అన్న నియోజకవర్గంలో.
సరే సరే వాళ్ళు
ఎందుకంటే మీరు ఆ పార్టీలో ఉన్నారు కాబట్టి వాళ్ళ గురించి మాట్లాడచ్చు. కానీ మీరు వీరేశం అనేది ఒక వ్యవస్థ
అది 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 వాళ్ళ అది వాళ్ళ అభిప్రాయము.
అభిప్రాయం అది.
వాళ్ళ అభిప్రాయానికి వాళ్ళు నా మీద పెడుతున్నటువంటి ప్రేమకు శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ, నేను ఎప్పుడూ గట్లనే ఉంటాను, ప్రజల మనిషిగానే ఉంటాను, మీ వాడిగానే ఉంటాను, మీ మధ్యనే ఉంటాను, మీ నుంచి నేర్చుకుంటాను. ఏదైనా మిస్టేక్స్ జరిగితే మీరు చెప్తున్న సూచిస్తున్న సలహాలను స్వీకరించి ఒక మంచి మార్గంలో మీకోసం పనిచేసేటువంటి మార్గంలో ముందుకు పోతానని తెలియజేస్తాను.
మాజీ ఎమ్మెల్యే ఒకవేళ టీఆర్ఎస్ పార్టీ అది కాంగ్రెస్ పార్టీలోకి వస్తే మీరు ఆయనకు ఓకేనా?
ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం, మా ముఖ్యమంత్రి గారు, మా పార్టీ అధ్యక్షులు ఎవరిని పార్టీలో తీసుకున్నా నాకు నో ఆబ్జెక్షన్.
అవును,
వచ్చి మా కింద పనిచేస్తారంటే మేము ఎందుకు వద్దంటాం?
ఓకే, ఓకేనా. మరొకసారి అయితే మంచిగా ముచ్చట పెడదామన్నా. ఇది రెండోసారి ముచ్చట పెట్టినా, ఎందుకంటే మీ దగ్గరకు వస్తుందంటే మా అన్న దగ్గరకు పోయినట్టు అది ఒక అభిప్రాయం అయితే ఉంటుంది. మీరు నకిరేకల్ ప్రజలకు ఏమైనా చెప్పాలనుకుంటే 2 నిమిషాలు మీరు ఏదైనా కార్యక్రమాలు చేయాలనుకున్నా, ఆగిపోయినవి ఉన్నా, ఈ నకిరేకల్ భవిష్యత్తు ఏమైనా ఉండాలనుకుంటే 2 నిమిషాలు కెమెరా చూసి చెప్పండి అన్న.
నకిరేకల్ నియోజకవర్గ అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్ళకు అందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ, మన నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత మీ పైన నా పైన ఉన్నది. నన్ను మీరు అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించేసి ఈ నియోజకవర్గంలో గత ప్రభుత్వం, గత పాలనలో పెండింగ్లు ఉండేటువంటి ప్రాజెక్టులు కానీ, ఈ నియోజకవర్గంలో డెవలప్మెంట్కు దూరంగా ఉన్నటువంటి అంశాలను కానీ, ఇవన్నిటిని కూడా ముందుకు తీసుకుపోయి ఈ అన్నిటిని కూడా డెవలప్మెంట్ వైపు పరుగులెత్తించేటువంటి ఒక గురుతరమైనటువంటి బాధ్యతను నా భుజస్కంధాలపైన మీరు ఉంచిండ్రు. ఇది నేను బాధ్యతగా భావించి ఈ నియోజకవర్గంలో పెండింగ్ ఇరిగేషన్ ప్రాజెక్టులు కానీ, 2014 నుంచి 18 వరకు నిర్మాణమై పెండింగ్లో ఉండేటువంటి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కానీ, ఈరోజు కొత్తగా దానికి తోడుగా అదనంగా 3500 ఇందిరమ్మ ఇండ్లు కానీ, దానికి తోడు ఇక్కడ ప్రభుత్వ కార్యాలయాలు కానీ, విద్యా సంస్థలు కానీ, వైద్య రంగంలో డెవలప్మెంట్ కానీ, అన్ని రంగాల్లో అభివృద్ధి సంబంధించినటువంటి దాన్ని ముందుకు తీసుకుపోవటానికి, అభివృద్ధి చేయటానికి, ఆయా గ్రామాల్లో డెవలప్మెంట్ యాక్టివిటీస్ను వేగవంతం చేయటానికి నేను కంకణబద్ధునై కృతనిశ్చయంతో ఉన్నాను. అయితే గడిచిన ప్రభుత్వం, గడిచిన పాలకులు ఈ రాష్ట్రాన్ని ఒక అప్పుల కుప్పగా మార్చి ఈ రాష్ట్రాన్ని 7 లక్షల కోట్ల రూపాయల వరకు అప్పుల ఊబిలోకి నెట్టిపోయినటువంటి ఒక పరిస్థితుల్లో అనుకున్నటువంటి కార్యక్రమాలన్నీ 100% చేద్దాం, కొద్దిగా ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు, ఒక నెల, 2 నెలలు ఆలస్యం అయితే దాన్ని అన్యంగా భావించొద్దని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తాను. నేను పనిచేస్తున్నటువంటి క్రమంలో, పనిచేసుకుంటూ ముందుకు పోతున్నటువంటి క్రమంలో నాకు తెలిసి కానీ, నాకు తెలియక కానీ, నాతో ఉన్నటువంటి వ్యక్తులు కానీ, నాతో ఉండేటువంటి నాయకులు కానీ ఏదైనా మిస్టేక్స్ చేసి ఏదైనా తప్పు జరిగి ఏదైనా పేదవాడికి ఏదైనా వ్యక్తికి ఇబ్బంది అయింది, ఇబ్బంది జరుగుతుంది, అన్యాయం అయింది, అన్యాయం జరుగుతుందంటే తప్పకుండా నా దృష్టికి తీసుకురండి. దాన్ని సరిచేసి సవరించి మీకు న్యాయం చేసేటువంటి బాధ్యత నాది అని చెప్పేసి ఈ సందర్భంగా నేను ఈ నియోజకవర్గ ప్రజలకు తెలియజేస్తున్నాను. ఈ నియోజకవర్గంలో ఉండేటువంటి నాయకత్వం కానీ, నేను కానీ, ప్రజాప్రతినిధులు కానీ రాష్ట్ర ప్రభుత్వం యొక్క విజన్కి అనుగుణంగా, రాష్ట్ర ప్రభుత్వం యొక్క డైరెక్షన్కి అనుగుణంగా, రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్ణయాలకు అనుగుణంగా, ఈ జిల్లా మంత్రి యొక్క నిర్ణయాలకు అనుగుణంగా ఈ నియోజకవర్గాన్ని 100% అభివృద్ధి చేస్తాను. నేను వ్యక్తిగతంగా ముఖ్యమంత్రి గారి కాడికి, వివిధ శాఖల మంత్రుల కాడికి వెళ్ళి ఆయా శాఖల ద్వారా ముఖ్యమంత్రి ద్వారా అత్యధిక నిధులు తీసుకొచ్చి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసేటువంటి బాధ్యత నాది అని చెప్పేసి తెలియజేస్తూ, అభివృద్ధికి, సంక్షేమ పథకాల అమలుకు, ఈ నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా తీర్చిదిద్దుకోవటానికి మీరంతా ఎల్లవేళలా నాకు సహకరించాలని మీకు అందరికీ మరొకసారి శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను.
Thank you అన్న.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.